దేవుని గూర్చిన అన్వేషణ, దేవుని గూర్చిన ధ్యానం, దేవుని గూర్చిన జ్ఞానం, దేవుని భక్తి అనేది నిష్ప్రయోజనము కాదు. నీవు సరిగ్గా దేవుణ్ణి కలుసుకున్నట్లయితే, సరిగ్గా దేవభక్తి సాధన చేసినట్లయితే దేవుడు ప్రతి ఘట్టంలో నీకు తోడై ఉంటాడు అన్నది మాత్రమే కాకుండా నువ్వు ఏది చేసినా అందులో అద్భుతమైనటువంటి వివేచన నా దేవుడు నీకు ఇస్తాడు. అది తేడా. సంఘము కలిసి చేసే ప్రార్థన ఎంత శక్తివంతం అంటే భయంకరమైనటువంటి ప్రభావంతో కూడి ఉంటుంది. సంఘం అత్యాసక్తితో కూడి ఇంట్లో ప్రార్థన చేస్తే దేవదూతను పంపించాడు దేవుడు. వాళ్ళు మొత్తుకుంటున్నారు, పో పోయి ఆ పేతుర్ని బయటికి పంపించుకో అని. అపోస్తల కార్యం పన్నెండులో సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండగా ఇదిగో ప్రభుదూత చెరసాలలోనికి వచ్చి కై సైనికుల మధ్య నిద్రించుచున్నటువంటి పేతుర్ని లేపి తీసుకొని వచ్చినప్పుడు వారికి ఆ గేట్లో ఆ తలుపులు, చెరసాల తలుపులు తెరచుకొనెను. తీసుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టి దూత వెళ్ళిపోయాడు. పేతురు అనుకుంటున్నాడు, అబ్బా భలే దర్శనం వచ్చిందా ఆ స్తోత్రం అనుకుంటున్నాడు. రియల్గా దూత వచ్చి తీసుకెళ్ళి వదిలిపెట్టాడన్న సంగతి తెలియదు ఆయనకి. అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు కదలికలు అలా ఉంటాయి, దేవుని కదలికలు. అర్థమైందా? ఏ విషయమైనా అంతే తల్లి. కాకపోతే మనకు విశ్వాసం ఉండదు, కానీ అదే మన దరిద్రం. మనకి విశ్వాసం ఉండదు, కానీ విశ్వాసంతో మనం ఏ సంగతిని గూర్చైనా సరే పట్టుబట్టి ప్రార్థన చేశామంటే బలమైన కార్యాలు జరుగుతాయి. కాబట్టి ఒక్కసారి మీరు అందరూ కలిసి అడిగారు దేవుణ్ణి, కొంత భూమి ఇచ్చాడు. ఇంకొకసారి అడగండి, అక్కడ ప్లేస్ని సిద్ధపరుస్తాడు, కావాల్సిన పైసలు కూడా ఆయనే చూసుకుంటాడు. హల్లెలూయా. అది ఇది మాత్రం మర్చిపోవద్దు, గుర్తు రాసుకోండి, మీకు దండం పెడతాను. లేకపోతే నేనేం చేసేది, జనాలకు సాలేదు. చూశారు కదా, మీరు చూశారు కదా చివరి రోజుకి ఎట్లయిపోయింది పరిస్థితి, కంట్రోల్ తప్పిపోయింది వ్యవహారం. అయినా దేవుడు మహాకృపతో అట్లా ఇప్పుడు ఎంత ల్యాండ్ ఉందో ఇంకా అంత ల్యాండ్ ఉండాలి మనకి. అది లేదు ప్రస్తుతానికి. భవిష్యత్తులో సంఘాలు విస్తరించి ఆత్మలు పెరిగిందంటే ఇంకా మనం ఆ తర్వాత ఆయనే చూసుకుంటాడు. తీసుకెళ్ళి వేయటం అయితే సరైన ప్లేస్లో వేసాడు.
ఇశ్రాయేల్ని ఇశ్రాయేల్ని పాలు తేనెలు ప్రవహించే ప్రదేశంలో తీసుకెళ్ళినట్లు అన్నిటికీ అనువైనటువంటి స్థానంలోకి తీసుకెళ్ళేశాడు, రైట్ ప్లేస్. కాబట్టి బిడ్డలారా, మీరు ప్రార్థనలో ఖచ్చితంగా గుర్తు చేసుకోండి, దేవుడు సాయం చేస్తాడు. మరి ఇక మీరు సంతోషంగా బయలుదేరబోయే ముందు రెండు ముక్కలు ధ్యానించుకొని కట్టా కొట్టా తెచ్చా అని వదిలేస్తా. మీరు ఇక రెండు సంతోషాలతో వెళ్తారు. ఒకటి కూటాలో హ్యాపీగా జరిగినాయని ఇంక ఇంటికి వెళ్తున్నాం అన్న సంతోషం, రెండో సంతోషం పెందలాడు వదిలిపెట్టాడు అన్న సంతోషం. ఈ రెండు సంతోషాలతో మిమ్మల్ని పంపించాలనుకున్నాను. ఇప్పటికే ఒకటి అయిపోయింది, తప్పు నాది కాదు, ఆలస్యం వాళ్లే చేశారు. అది ఎందుకు ఆలస్యమైందో కూడా కారణం చెప్పాను, అవన్నీ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంది. సో ఈ ఉన్న సమయాన్ని వినియోగించుకొని సింపుల్గా. ఆహా, ఇంకొకటి కూడా గుర్తు చేశాడు శామ్, ఉద్యోగస్తులకు పనులు చేసుకునే వాళ్ళకి గురు శుక్రవారాలు సెలవు పెడితే చాలంట, శని ఆదివారాలు ఆల్రెడీ సెలవు ఉంటుందంట. సో ఈ కూటాలకైతే నాలుగు రోజులు మొత్తం కంప్లీట్గా ఉండాల్సి వచ్చింది ఈ ఈ డే ఈ టైమ్స్కి అయితే, దానికైతే రెండు రోజులు కలిసి వచ్చింది అని. సో అందరికీ హ్యాపీ, నాకు కూడా హ్యాపీ. రైట్, ఇక నుంచి మనం గురు శుక్ర శని ఆదివారాలకే వెళ్దాం. మరి ఇప్పుడు వాక్యం దగ్గరికి వెళ్దామా? రండి. దేవుని వాక్యంలో ఒక మంచి మాట చెప్పాడు. మీకైతే ఈ నాలుగు దినములు సమృద్ధి అయినటువంటి వాక్యాహారం దొరికింది, హ్యాపీ. ముగింపులో ఈ ఒక్క మాట కూడా మీకు అందించి నేను పంపిస్తాను. బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలకు రెండు అర్థాలు మనం తీసుకోవచ్చు. ఒకటి అక్షరార్థం, రెండవది నిగూఢత లేదా యౌగికార్థం లేదా ఆత్మీయార్థం అని. దాన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే, అక్షరార్థం అంటే దేవా నా దేవుడవు నీవు, వేకువనే నిన్ను వెదకుదును అనే మాటకి మీరు అక్షరార్థం చెప్పండి, దాని అర్థం ఏంది? దేవా నువ్వు నా దేవుడివి, పొద్దున్నే ముందు నేను నిన్ను ఎతుక్కుంటానయ్యా అనే అర్థం అనేనా, ఇంకేమన్నా ఉందా అనే అర్థం ఇది చెప్పండి. ఆ దేవా నా దేవుడవు నీవు, వేకునే లేచి నిన్ను అంటే పొద్దునే. అంతేకాదు కింద తర్వాత తర్వాత చదివితే కూడా నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. అయ్యా పొద్దునే లేచి నీ తట్టు తిరుగుతానయ్యా, నిన్నే వెతుకుతానయ్యా అని అక్షరార్థం.
దీనిలో కొంచెం మనం ఇంకొక కోణంలో ఆలోచిస్తే దానిలో ఆత్మీయ అర్థం ఇలా కూడా తీసుకోవచ్చు. ఈ ఈ ఒక్క పంధాలో మీరు బైబిల్ని రెండు కోణాల్లో కూడా ధ్యానించడానికి నేర్చుకోవచ్చు, ఉపయోగపడిద్ది. వేకువ అంటే ఒక దినము యొక్క ప్రారంభం. వేకువ అంటే ఒక రోజు యొక్క ప్రారంభం. ఒక మనిషి జీవితం రెండు ప్రారంభాలతో ముడిపడి ఉంటుంది. ఒకటి జన్మ ప్రారంభం, రెండు ఆ జన్మించిన తరువాత ప్రతి దినము యొక్క ప్రారంభం. రెండు ప్రారంభాలు. ఇప్పుడు మనకి రోజుల ప్రారంభాలు అనేవి కావాలి అంటే, ప్రతిరోజు వేకువలు మనకు కావాలంటే అసలు మనం పుట్టిన వేకువ ఒకటి ఉండాలి మనకి. మనం అంటూ పుట్టకపోతే అసలు ఏ వేకువలు ఉండవు మనకి. కాబట్టి మన జన్మ యొక్క ప్రారంభం. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. వెరీ గుడ్, అంత బాగా వింటున్నారు అనమాట. మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. ఒకసారి పక్కన వాళ్ళు పలకరించండి, ఎందుకని మంచిది. అందుకని నేను చేతులు కలపండి, కరోనా ఇంకా ప్రాబ్లం లేదు మనకి. సరిగ్గా కలపండి. ఏందండి ఏంది ఎట్ట అంటారు ఏందండి? కలప చేతులు కలపండి. వెళ్తున్నారండి, ఇంటికి వెళ్తున్నారండి, నేను చేతులు కలపండి, బాగుండావా? మళ్ళీ నిన్ను వెతికాను, అప్పటి నుంచి వెతుకుతానే ఉన్నాను, వెంబడిస్తానే ఉన్నాను. నా వేకువనే నిన్ను వెతికాను, ప్రతి వేకువలో కూడా నిన్ను వెతుకుతానే ఉన్నాను. దావీదు ఎప్పుడే ఎప్పుడు కనుగొన్నాడండి? బాల్య దశలోనే. గొల్యాత్ మీదకి ఫైట్కి వెళ్ళినప్పుడు, సౌలు సమక్షంలో నిలిచినప్పుడు బాలుడు అని పిలువబడ్డాడు. నీవు బాలుడవు, నీకు శక్తి చాలదని. కానీ అప్పుడే ఆ దశలోనే దావీదు ఏమంటున్నాడో తెలుసా? నేను నా దేవునిని ఎరుగుదును, సింహము యొక్కయు ఎలుగుబంటి యొక్కయు నోట నుండి నన్ను కాపాడిన నా ప్రభువు వీని విషయంలో కూడా నాకు సహాయం చేస్తాడు, నేను నా దేవుణ్ణి ఎరుగుదును. బా, ఎప్పుడు ఎరుగున్నాడు? ఏ దశలో? కొంతమంది ముసలోళ్ళైనా ఇంకా దేవుణ్ణి ఎరగల. అంటే కొంతమంది రాత్రికి వచ్చారు, ఇంకా దేవుణ్ణి ఎరగల. కొంతమంది వేకువలోనే ఉన్నారు, దేవుణ్ణి కలుసుకున్నారు. కొంతమంది బాల్యంలో కలుసుకున్నారు, కొంతమంది యవనంలో కలుసుకున్నారు, కొంతమంది నడి వయసులో కలుసుకున్నారు, కొంతమంది వృద్ధాప్యంలో దేవుణ్ణి వెతుక్కున్నారు. ఇక్కడ మీకు నేను చెప్పగోరింది ఏంటంటే, బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అన్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను పరిశుద్ధాత్మ ప్రేరణతో. వాళ్ళ నాన్న దేవా నా దేవుడవు వేకువనే నిన్ను వెతికాను, కనుగొన్నాను, నిన్ను అప్పటి నుంచే ఎరుగుదునయ్యా.
కొంతమంది పెద్దోళ్ళు చెబుతారు, కొంతమంది పెద్దోళ్ళు, మా ఊరు పెద్దోళ్ళని అడిగితే మీరు ఈ షాలేం రాజు తెలుసా మీకు అంటే, అయిందే షాలేం రాజు పాస్టర్ గారు ఉన్నాడు తెలుసా మీకు? ఇప్పుడు తెలియడు పిచ్చోడా, చిన్నప్పటి నుంచి తెలుసు అంటారు. అంటే ఎప్పటి నుంచి ఎరుగున్నారు? నేను చిన్నప్పటి నుంచి వారు ఎరుగుతురట. అలాగే మనం తరచుగా ఒక డైలాగ్ వాడుతూ ఉంటాం, ఫలానా సంగతి నీకు తెలుసు అంటే అదే మాకు ఎన్నే ఇగో బీసీలోనే తెలుసు అంటారు. బీసీ అంటే బిఫోర్ క్రైస్టా? పదం అట్ట వాడతారంటే మాకు ఎప్పుడో తెలుసు. ఫలానా వ్యక్తి నీకు తెలుసా? అబ్బో నేను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నా. ఇప్పుడు నా దగ్గర నన్ను సమీపంగా ఎరిగిన ముసలోళ్ళు అంటారు, షాలేం రాజు అనేవాడు చిన్నపిల్లగాడప్పటి నుంచి మాకు తెలుసని. నా దగ్గర చిన్న పిల్లల దగ్గర నుంచి ఎదుగుతున్న పిల్లలు ఒకవేళ పెద్దవాళ్ళు అయి ఉంటే వాళ్ళని మీరు అడిగితే, బాబు నీకు షాలేం రాజు అన్న తెలుసా అంటే, నేను చిన్నప్పటి నుంచి తెలుసు అన్న నాకంట. అన్నని నేను ఎప్పటి నుంచి ఎరుగుదును? నేను చిన్నపిల్లవాడిగా పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచి నేను అన్నని సమీపంగా చూస్తున్నాను, అన్నని సమీపంగా ఎరుగుదును ఎరుగుదును. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, దేవుణ్ణి ఎంత బాగా మనం ఎరిగి ఉంటే, దేవుణ్ణి ఎంత స్పష్టంగా ఎంత సమీపంగా మనం చేరగలిగితే ఆయన మనకంత సమీపానికి వస్తాడు. ఆయన మనకి తన కార్యాల విషయంలో అంత స్పష్టతను కూడా ఇస్తాడు. తమ్ముళ్ళు జాగ్రత్తగా వినండి, సీరియస్. మన లైఫ్లో మనం బాగా పట్టుబట్టి సాధించాల్సిన సాధన ఏదన్నా ఉంది అంటే ఇదే. జీవనోపాధి కోసం కష్టపడి చదువుతాం, వందేళ్ల జీవితం, వంద ఉండంలే ఆయన చిత్తం, తర్వాత అయిపోయిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు బాగా కష్టపడి నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యావు, దానికి సంబంధించిన సబ్జెక్టు ఈ భూమి మీద ఉన్నంత వరకు కొంతకాలం నీకు ఉపయోగపడిద్ది. కానీ యాత్ర ముగించిన తర్వాత ఈ సాఫ్ట్వేర్ సబ్జెక్ట్ అనేది నీకు అక్కడ పనికిరాదు. ఏమా ఏంటి ఏంటి నీ సంగతి ఏంటంటే, ఏంటేంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను అంటాడు. అవన్నీ ఇక్కడ పనికిరావుగా అంటాడు. పనికి వచ్చేది ఏంది, ఇక్కడ కాదు అమెరికాలో, నేను మామూలు అనుకుంటున్నాను, మామూలు దాన్ని అనుకున్నా ఐసాన్ ఐహోతా. నువ్వు ఏ ఫీల్డ్కు చెందిన వ్యక్తి పైన ఏ విషయంలో నిపుణత పొందినా, ఏ విషయంలో నైపుణ్యత పొందినా, పేరు మోసిన డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, రాజకీయ నాయకుడివైనా, కలెక్టర్ అయినా, నువ్వు ఏ స్థాయి వ్యక్తివైనా, ప్రధానివైనా, ముఖ్యమంత్రివైనా, ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, ఎన్పి అయినా ఎవరైనా అవన్నీ ఇక్కడే. ఒక అస్తమయ దినం ఉందే, ఒక వేకువ స్టార్ట్ అయింది అంటే తమ్ముడు, సూర్యోదయం అయిందంటే సూర్యాస్తమయం కూడా. పెద్ద పెద్ద నాయకులు పోయినప్పుడు అప్పట్లో నా చిన్నప్పుడు టీవీలో వేసేవాడు, తేజరిల్లిన ఒక నిండు సూర్యుడు అస్తమించాడు. భరత జాతి చిన్నబోయింది. ఏం జరిగింది? నింగికెగసిన ఒక అద్భుతమైన నక్షత్రం నేల రాలింది. ప్రకృతి చిన్నపోయింది. నీకు ఎన్ని రకాల వర్ణలు ఉంటే అన్ని రకాలు ఏం లేదు. ఇవన్నీ మాట్లాడేటప్పుడు డెడ్ బాడీని చూపిస్తాను, సాడ్ మ్యూజిక్ లేదు. సూర్యుడు అస్తమించాడు, యా అంతే. ఒక వెలుగు వెలిగాడు, తర్వాత అస్తమి. అంటే ప్రతి వేకువ ప్రారంభమైన వ్యక్తికి ఒక అస్తమయం ఉందని మర్చిపోకూడదు. సో మనకంటే అందరికీ ఒక అస్తమయం, టోటల్ కాదు. ఇక్కడ అస్తమయం అయిందంటే మనకు అక్కడ మళ్ళీ వేకువ స్టార్ట్ అయింది. ఎక్కడ వేకువ స్టార్ట్ అయింది? కలగన్న వాని వలె వ్యవహరించి పుట్టి పెరిగి ఫ్రెండ్స్, జీవితం, లైఫ్, ఆనందాలు, అనుభవాలు ఇవన్నీ చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఆత్మ ప్రపంచంలో మనం కళ్ళు తెరిచినప్పుడు ఇప్పటిదాకా శరీరంలో జరిగిన స్టోరీ అంతా కూడా ఒక కళ. ఇప్పుడు దాకా నేను కళ్ళలో ఉన్నానా, ఇది వాస్తవం అని అప్పుడు గ్రహిస్తాడు మనిషి. ఎప్పుడు? ఇక్కడ అస్తమించి అక్కడ ఉదయించినప్పుడు. అందుకే మనం పాటలో మెన్షన్ చేసుకున్నాం పరిశుద్ధాత్మ ప్రేరణతో. కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు నాకు వలదు, కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు నాకు వలదు, కలల సంచారాలు నాకు వలదు, ఈ భ్రమల సంచారాలు నాకు వలదు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీదే నా ప్రభు. స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు. స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు. స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీదే నా ప్రభు. దేవునికి మహిమ. ఇప్పుడు ఎందుకు పాడా ఇది? ఇందులో మన మొక్క ఎక్కడుంది? కలల సంచారాలు నాకు. కళ అంటే అర్థం కాదని భ్రమ అని కూడా మెన్షన్ చేశారు. అంటే ఈ భూమి మీద జీవించినటువంటి ఆఖరికి కూటంలో కూర్చున్నది కూడా రేపు మనం వెళ్ళామనుకో, ఇక్కడ మనకి పొద్దు గురింకిందనుకో, అక్కడ పొద్దు పొడిసిద్దిగా, అప్పుడు మనకు అర్థమైద్ది, నేను చర్చిలో కూర్చొని ఆరాధించింది కూడా కలేగా. ఓ నానంతా కలే, ఇప్పుడు దాకా జరిగిందంతా కలే. ఒకసారి మనకి నైట్ కళ్ళు వస్తాయిగా, తెల్లారులు నడుస్తూనే ఉంటుంది స్టోరీ. ఏడాడో తిరుగుతుంటాం, ఎవరెవరో కనపడుతుంటారు, ఏదేదో చేస్తుంటాం. తీరా అంతా అయిపోయి మనకి దడగ మీన తర్వాత చెమటలు పెట్టినాక అప్పుడు కళ్ళు తెరిచి, అమ్మ ఇదంతా కళ, ఎంత పెద్ద కళ, ఎంత భయంకరమైన కలనో, లేకపోతే ఎంత బాగున్న కలవనో. దేవునికి స్తోత్రం. మీకు రాలేదు ఎప్పుడు? ఎంతమంది అట్లా కళ్ళు కన్నారు చెప్పండి? ఇప్పుడు కాదు, పగలపూట కాదు, నైట్ టైం. రైట్. మీరు అందరూ అనుభవాలు పొందినోళ్ళే, నేను పొందినోళ్ళే. అంటే నైట్ అంతా మనకి ఉత్కంఠ కలిగించినటువంటి కళ. నాకైతే వెరైటీ వెరైటీ కలర్లు వస్తాయండి కళలో. ఒకసారి అయితే ఒక కళ వచ్చిందండి. ఆ కళలో అసలు ఏముందో అసలు మామూలు లేదు. స్పెషల్ ఏంటంటే నేను ఆడికి పోవాలంటే ఆడికి నడిచే పని ఉంటలా, ఇట్టంటే చాలు వెళ్తా. నిజంగా అసలు ఎక్కడికి పోవాలన్నా సరే గాల్లో లెగుస్తున్నా, ఎక్కడ పోవాలంటే ఇక వెళ్ళాలంటే అటు అటు చేయి చూపిస్తారు, సర్రమని వెళ్తున్నా. మూవీస్లో చూస్తాం కదా, టర్రని వెళ్తుంటారు కదా, మూవీస్లో చూస్తాం కదండి, అందులో వాళ్ళు ఆకాశంలో లేచి వెళ్తూ ఉంటారుగా. అట్లాగా మనకే మ్యూజిక్లు ఏం లేవు, మ్యూజిక్లు ఒక్కటే తక్కువ. ఆడికి పోవాలంటే ఆడికి వెళ్ళిపోతా ఉన్నాను. అసలు ఎట్టుందంటే ఆ కళ, నాకు ఆ కళ మొదలు బుద్ధి అట్లా అంత బాగుంది. ఇక ఎలాగే ఎగిరిపోయి పైకి వెళ్ళొచ్చు కదా. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. కానీ విచిత్రం ఏంటంటే పైకి వెళ్ళాలన్న ఆలోచన రాలా. అది కదా రావాల్సింది. ఈయనతో ఎగురుతున్నప్పుడు అట్ట ఎగిరి అట్ట ఎగిరి ఇంకా అంత వెళ్ళాలి కదా. ఆడికి పోతే వీడికి మళ్ళీ కిందకు పోవడనుకున్నాడు ఏం కథ. పైకి పోనీల దృష్టి, ఊళ్ళ మీదకి పోయింది దృష్టి. ఏ ఊరు కావాలంటే ఆ ఊరికి పోతున్నా. అసలు ఏం కలో, ఎంతసేపు వచ్చిందో. మీకు ఎంతమందికి వచ్చింది ఇలాగా? ఒక్కోసారి మీరు కూడా అలా గాల్లో తేలుతున్నట్టు వచ్చింది కల్లా. వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. చాలామందికి వస్తుంది ఇది, నా ఒక్కడికే కాదు. ఎందుకు మరి నాకు అర్థం కాదు. ఆడికి పోయినా కనుక్కుందాం ఆయన్ని. చాలామందికి ఉంది కదా. రైట్, ఇప్పుడు ఎగరవాకండిలే. హలో, అయితే పాయింట్ ఏంటంటే మనకి భూమి మీద జరిగినటువంటిదంతా కూడా కలలాగా మారిపోయింది, ఇది మరుగైపోయింది. కాబట్టి ఇక్కడ నువ్వు పొందినటువంటి సంపాదన, డబ్బు, ఐశ్వర్యం, పేరు, కిరీటం, ఖ్యాతి, భోగం, నువ్వు నేర్చుకుని పొందినటువంటి సాధన, ఇవన్నీ కూడా అక్కడ పనికిరావమ్మా. మన కరెన్సీ ఆడ జల్లదు. దేవుడి కృపలో వెయ్యి రూపాయలు నోటు ఏడ జల్లట్లా. ఒకప్పుడు తళ తళ తళలాడింది, ఇప్పుడు అది పనికి పనికిరాదు. ఏడే చల్లలా, ఇంకా ఆడేం చెల్లిద్ది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, రెండు విధములైన సాధన. ఈ సాధనలో భూలోకంలో బతకడానికి పొందేటువంటి తాత్కాలిక సాధన గొప్పదా? నిత్యత్వ పర్యంతం మనం అక్కడ ఉండబోతున్నాం కనుక దేవుణ్ణి గూర్చిన సాధన గొప్పదా? మనం వేకువలో ఉన్నాం అనుకోండి, జీవిత ఆరంభం అనుకోండి, ఇప్పుడు మనం దేన్ని డిసైడ్ చేసుకోవాలి? అయ్యో చచ్చాక సంగతి అది. భూమి మీద బతికి ఉండాలిగా. బాగానే చెబుతున్నావు కానీ, బ్రహ్మాండంగా చెబుతున్నావు కానీ భూమి మీద బతికి ఉండాలి, తినాలి, తాగాలి, బతకాలిగా. బతకాలంటే మరి ఎడ సాధనలుగా చేయొద్దని నేను ఎందుకు చెప్పా? నువ్వు చదువుతానంటే నేను చదవద్దని చెప్పానా? నేను సాధిస్తానంటే సాధించొద్దని చెప్పానా? నేను అంటుంది ఏంటంటే, నువ్వు ఏది సాధించాలని గుర్తుపెట్టుకో ఈ మాట కూడా. నువ్వు బాగా చదవాలి, లేకపోతే బాగా వ్యాపారం చేయాలి, బాగా పని చేయాలి, బాగా పొలం వేయాలి, నువ్వు ఏది చేయాలన్నా చేసుకో బాబు. భూమి మీద బతకాలి, మరి నీ ఫ్యామిలీ బతకాలి, అమ్మా చాకరీ చేసుకోవాలి కదా, బతకాలి. అయితే నేను చెప్పేది ఏంటంటే, లైఫ్ అంతా దానికి కాదు, లైఫ్ దేవుడికి. అర్థమైందా? ఆ సాధన అనేది తాత్కాలికంగా మనం బతకడానికి కొంతకాలానికే. మన లైఫ్లో ఆరంభము, ప్రయాణంలో కొనసాగింపు, ముగింపు మొత్తం ఆయనే.
చెప్పాలి ఎవరు? ఆయన. అయితే ఇంకొక రహస్యం కూడా చెప్తా, ఇంకొక రహస్యం కూడా చెప్తా. దేవభక్తి సాధన అనేది నిష్ప్రయోజనము కాదు. సాధన అనేది నిష్ప్రయోజనము కాదు. బిడ్డలారా, యవనులారా, చిన్నలారా, నడి వయస్కులారా, వృద్ధులారా, అందరూ గుర్తుపెట్టుకోండి. అయ్యా, దేవుణ్ణి గూర్చిన అన్వేషణ, దేవుణ్ణి గూర్చిన ధ్యానం, దేవుణ్ణి గూర్చిన జ్ఞానం, దేవుని భక్తి అనేది నిష్ప్రయోజనము కాదు. నీవు సరిగ్గా దేవుణ్ణి కలుసుకున్నట్లయితే, సరిగ్గా దేవభక్తి సాధన చేసినట్లయితే దేవుడు ప్రతి ఘట్టంలో నీకు తోడై ఉంటాడు అన్నది మాత్రమే కాకుండా నువ్వు ఏది చేసినా అందులో అద్భుతమైనటువంటి వివేచనను నా దేవుడు నీకు ఇస్తాడు. నన్ను అర్థమైందా? ఇప్పుడు చదువుతావు, బాగా చదివేవాడు అనుకుందాం. ఆ భక్తి సాధన మీద మనసు పెడితే చదువు ఎక్కదేమో అని కొంతమందికి ఉంటుంది. నేను చెప్పనా? నువ్వు దేవుని భక్తిని కరెక్ట్గా నువ్వు భక్తి సాధన చేసుకుంటూ నువ్వు దేవుణ్ణి ప్రేమించి దేవునికి సరిగ్గా కనెక్ట్ అయ్యగా నువ్వు ఉండగలిగితే నీ క్లాసు మొత్తంలో కూడా ఎవ్వనికి లేనంత జ్ఞానం నీకు ఉంటుంది. మళ్ళీ వాళ్ళ దృష్టికి నువ్వు పిచ్చోడివే. ఆడ ఆడు తరబందరు నాయన ఎప్పుడన్నా చూడు దేవుడు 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 అంటాడు. అరే అంత అయిపోయినాక దేవుడు రా, ఇది లైఫ్ అండ్ స్టార్టింగ్ రా. రే ఎండింగ్ డైలాగుల్ని స్టార్టింగ్లో చెప్పకూడదురా. నువ్వు కలిసావని మమ్మల్ని ఆడ కలుపుతావు, దండం రా స్వామి అప్పు అంటారు. అనరు? స్తోత్రం. ఎన్ని ఎండింగ్లో డైలాగులు అంట. మరి ఎన్ని కాలాలకు రాయించుకొచ్చాడు బాండు? స్టార్టింగ్లో ఏంట్రా అంతా సరుకు అయిపోయినాక ఎండింగ్లో దేవుడు అనాల అని దేవుడు దేవుడు అనే ఆమెని, దేవుడు దేవుడు అనే ఆయనని పిచ్చోళ్ళు లెక్కలో కడతారు. నేను చెప్పనా ఎవడు పిచ్చోడు? భక్తి సాధన చేసేవాళ్ళు పిచ్చోళ్ళ, భక్తిహీనులు పిచ్చోళ్ళ? దేవుని ప్రేమించి దేవుని హత్తుకున్నవాడు చేయునదంతయు సఫలమగును. తపమున తలచిన నిన్నే గదా, జపమున గొలచిన నిన్నే గదా, తపమున తలచిన నిన్నే గదా, జపమున గొలచిన నిన్నే గదా, విఫలులు చేసిన విజ్ఞాపనలకు, విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా. సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహర శాంతికర హే ప్రభు యేసు, హే ప్రభు యేసు. ఇప్పుడు మీరు ఒక ముక్క చెప్పండి నాకు. ఏమండి నాకు వెళ్ళి చూడండి, కళ్ళజోడు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. కళ్ళజోడు పెట్టిన వాళ్ళు చేతులు ఎత్తండి. కళ్ళజోడు కనిపెట్టింది ఎవరు? బట్టలు వేసుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అన్నీ కుట్టించుకొని వేసుకున్నారా, లేకపోతే ఒకే వస్త్రం నేసుకొని దేహమునకు చుట్టుకొని వచ్చిదిరా? నీట్గా డ్రెస్ కుట్టుకొని వచ్చారు కదా. కుట్టు మిషన్ కనిపెట్టినోడు ఎవరు? ఎవరండి? చేతికి వాచ్ ఉందా? వాచ్ ఎంతమంది కొంత చేతులు ఎత్తండి. అది కనిపెట్టినోడు ఎవరు? మామూలుగా సెల్ ఫోన్లో చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ ఎవరు? ఏమండి మీ ఇంట్లో ఫ్యాన్ ఉందా? పైన చూడండి ఉంది. కనిపెట్టినోడు ఎవరు? గ్రాహం బెల్ ఫోన్ కనుక్కున్నాడు. ఏమండి మీ ఇంట్లో లైట్లు వేసుకుంటారు మీరు? లైట్లు అండి, దీపాలా లైట్లా? అఫీషియల్గా డోర్ తీసి అసలు ఒక్కసారి గుర్తు చేసుకుని ఎట్ట స్విచ్ అయిన టపీ మన లైట్ వెలుగుట ఒకడు, లైట్ని ఒకడు కనుక్కోండి, బల్బును ఒకడు కనుక్కుంటే దానికి విద్యుత్ శక్తి ఉంటుంది. దాన్ని కనుక్కున్నోడు కూడా క్రైస్తవుడే. Yeah, Michael Faraday, Thomas Alva Edison, Graham Bell, Sir Isaac Newton, చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి మీరు. ఏమండి చదువు మీద దృష్టి పెట్టాలా, దేవుడి మీద కాదా? అయ్యా చదివినోడు తిక్కలోడా, దేవుడు భక్తి చేసినోడు తిక్కలోడా? నేను చెప్పనా, దేవుని భక్తి వ్యర్థం అన్నోడు నెంబర్ వన్ తిక్కలోడు. నీవు చేసే కార్యము యొక్క సఫలత సరిగ్గా. ఏమండే కొంతమంది ఆడపిల్లలు బయట తిరుగుతున్నారంట. ఆడపిల్లలు అదిగో వీడియోలో వేస్తున్నారు చూడండి అమ్మ అమ్మాయిలు, నా ముందు వీడియోలో కనపడుతున్నారు. తొందరగా వచ్చి లోపల కూర్చోపోతే మీ స్క్రీన్ల మీద చూపిస్తా.
భక్తికి వచ్చారు, భక్తికి భక్తికి వచ్చారు, జెంట్స్తో మాట్లాడుతున్నారు బయట. ఇది అన్ని సంఘాలు లాంటిది కాదక్కాయ్, ఇది గాలి తీసే సంఘం. మొహమాటమే లేదు, మర్యాదగా ఆ రోడ్ల అమ్మిడి తిరిగేవాళ్ళు, ఈ తేడాలు ఎవరైతే ఉన్నారో మంచోళ్ళు తేడాలు అందరూ అదిగో ఇక్కడ నా ముందు స్క్రీన్ మీద కనపడతా ఉన్నారు. దయచేసి ఎవరైనా అట్లాంటి సరుకు ఉంటే దయచేసి.